హెగ్లో రెండు రోజుల పాటు జరిగిన నాటో కూటమి సదస్సులో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు. కాగా ట్రంప్ ఒత్తిడి మేరకు తమ రక్షణ వ్యయాన్ని భారీగా పెంచడానికి సభ్య దేశాలు అంగీకరించాయి. అంతేకాదు, రెండు వేల ముప్పై ఐదు నాటికల్లా జీడీపీలో ఏటా ఐదు శాతాన్ని డిఫెన్స్ కార్యకలాపాలకు కేటాయించాలని ఆయా దేశాలు సంకల్పించాయి. అంతేకాదు, రెండు వేల ముప్పై ఐదు నాటికల్లా జీడీపీలో ఏటా ఐదు శాతాన్ని డిఫెన్స్ కార్యకలాపాలకు కేటాయించాలని ఆయా దేశాలు సంకల్పించాయి.
హేగ్ నాటో కూటమి సదస్సుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హాజరై కీలక ఉపన్యాసం చేశారు. డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడి మేరకు తన జీడీపీలో కనీసం ఐదు శాతాన్ని రక్షణ కోసం ఖర్చు చేయడానికి నాటో కూటమి సభ్య దేశాలు అంగీకరించడం విశేషం. గతంలో కనీసం రెండు శాతం రక్షణ కార్యకలాపాలకు ఖర్చు చేయాలన్న నిబంధన నాటో కూటమిలో ఉండేది. అయితే ఇది సంక్షోభాల కాలం కాబట్టి డిఫెన్స్కు ఖర్చు పెట్టే శాతాన్ని పెంచడానికి ఎటువంటి వ్యతిరేకత లేకుండా సభ్య దేశాలు అంగీకరించి ఉండొచ్చు. అలాగే కూటమి దేశాల భద్రతా సమస్యలు, రష్యా యుక్రెయిన్ యుద్ధంతో పాటు మరికొన్ని కీలక అంశాలు నాటో సదస్సులో ప్రస్తావనకొచ్చాయి. డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన కాల్పుల విరమణ ఒప్పందంతో పశ్చిమాసియాలో కొంతమేర ఉద్రిక్తతలు చల్లబడ్డ సమయంలో నాటో కూటమి సదస్సు జరగడం మరో విశేషం. శ్వేత సౌధంలోకి రెండోసారి అధ్యక్షుడి హోదాలో ప్రవేశించిన తర్వాత నాటో కూటమి సదస్సుకు డొనాల్డ్ ట్రంప్ హాజరవడం ఇదే తొలిసారి. అంతకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో అంటే మొదటి దఫా అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో డొనాల్డ్ ట్రంప్ నాటో కూటమి సదస్సుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇటీవల ఇరాన్లోని మూడు అణుశుద్ధి కేంద్రాలపై ఆపరేషన్ మిడ్నైట్ హ్యూమర్ పేరుతో అమెరికా బలగాలు చేసిన భీకర దాడుల గురించి డొనాల్డ్ ట్రంప్ గొప్పగా చెప్పుకున్నారు. ఇరాన్ అణుశుద్ధి కార్యక్రమాలను సంపూర్ణంగా ధ్వంసం చేసినట్లు ట్రంప్ తనకు తానే కితాబిచ్చుకున్నారు. నాటో మౌలికంగా ఒక సైనిక కూటమి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నాటో కూటమి ఏర్పాటయింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికాతో పాటు కొన్ని యూరోప్ దేశాలు కలిసి నాటో కూటమిని ఏర్పాటు చేసుకున్నాయి. అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతున్న కాలంలో ఈ కూటమి ఏర్పాటయ్యింది. నాటోలో మొదట పన్నెండు సభ్యదేశాలుండేవి. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి నాటో కూటమి విస్తరణపై దృష్టి పెట్టింది. దాదాపు రెండు సంవత్సరాల కిందట ముప్పై రెండవ దేశంగా నాటో కూటమిలోకి ఫిన్లాండ్ చేరింది. నాటో సైనిక కూటమిలోని సభ్యదేశాలకు కొన్ని నిబంధనలుంటాయి. అవసరమైనప్పుడు నాటోలోని సభ్యదేశాలన్నీ ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. కూటమి ఏర్పాటులో ఉన్న మౌలిక సూత్రమిదే. అయితే కోల్డ్ వార్ జరుగుతున్న సమయంలో నాటో కూటమి ఏర్పాటయ్యింది. అయితే ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా అనేక పెను మార్పులు సంభవించాయి. సోవియట్ యూనియన్ కాలగర్భంలో కలిసిపోయింది. అటు పిమ్మట ప్రపంచం ఒక ధ్రువంగా మారిపోయింది.
ప్రపంచంలోనే అమెరికా సూపర్ పవర్గా ఎదిగింది. అసలు సోవియట్ యూనియన్ అనేది అంతరించిన తర్వాత నాటో కూటమి అవసరమే లేదన్నది చాలామంది అంతర్జాతీయ వ్యవహారాల నిపుణుల అభిప్రాయం. అమెరికా ఆధిపత్యాన్ని సవాల్ చేసే దేశమే ప్రపంచ పటంపై లేనప్పుడు నాటో కూటమి ఎందుకన్న ప్రశ్న కూడా తెరపైకొచ్చింది. అయితే సోషలిస్టు దేశాల నుంచి వచ్చిన అభ్యంతరాలను, మేధావుల అభిప్రాయాలను అమెరికా కొట్టిపారేసింది. ఇదిలా ఉంటే కిందటేడాది నాటో కూటమి ప్రధాన కార్యదర్శి నెదర్లాండ్స్ మాజీ ప్రధాని మార్క్ రూట్ ఎంపికయ్యారు. మార్క్ రూట్ పద్నాలుగు సంవత్సరాల పాటు నెదర్లాండ్ ప్రధానిగా పనిచేశారు. అంతేకాదు, నాలుగు సంకీర్ణ ప్రభుత్వాలకు ఆయన నాయకత్వం వహించారు. మొత్తం మీద సంక్షోభాల కాలంలో రక్షణ వ్యయాన్ని పెంచాలన్న కీలక నిర్ణయాన్ని నాటో కూటమి సభ్య దేశాలు తీసుకోవడం విశేషం.